హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను గోంగూర పప్పు చేశానండి. ఎప్పుడు చేసుకునే టమాటా పప్పు, దోసకాయ పప్పు కాకుండా ఇలా గోంగూర పప్పు చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్లో అయిపోయిందండి. ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. కుక్కర్లోనికి ఒక గ్లాస్ కందిపప్పుని తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకుని, అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, గోంగూర కూడా వేసుకుని, పప్పుకు సరిపడినంత గోంగూర వేసుకుని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకోవాలండి. కుక్కర్ మూత పెట్టుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. చూడండి, 3 విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని చూడండి, కుక్కర్ మూత తీసి చూస్తే గోంగూర పప్పు అనేది ఉడికిందండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఇలా పప్పు గుత్తి పెట్టి మెత్తగా రుబ్బుకోవాలండి. ఇలా రుబ్బుకున్న తర్వాత ఒక స్పూన్ కారం కూడా వేసుకుని ఒకసారి ఇలా మొత్తం కలిసేలాగా, అలానే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. పప్పు మరీ చిక్కగా లేకుండా పల్చగా లేకుండా మీడియంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు, కొంచెం జీలకర్ర, అలానే 2-3 ఎండుమిర్చి, కొంచెం పసుపు వేసుకుని కరివేపాకు కూడా వేసుకుని ఇప్పుడు ఈ పప్పుని వేసుకోవాలండి. ఇలా పప్పు వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. చూడండి, 3 నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుంటే పప్పు అనేది రెడీ అయిందండి. చూడండి, సింపుల్గా అయిపోయేటువంటి గోంగూర పప్పు రెడీ అయిందండి. ఈ పప్పు అన్నంలోనికే కాకుండా చపాతీల్లోనికి కూడా వేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.